నమస్తే, welcome to R Telugu. ఈరోజు నేను ఒక ముఖ్యమైన ప్రదేశానికి వెళ్ళబోతున్నాను, మీకు కూడా చూపించబోతున్నాను. ఒక అమ్మవారి దేవాలయ దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు నేనున్న ప్లేస్కి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ చూపిస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారు ఎవరు, అమ్మవారి మహిమలు ఏంటి, అక్కడ అసలు అక్కడ ఉన్న భక్తులను కూడా అడిగి తెలుసుకుందాం. అక్కడ ఉన్న అయ్యగారిని కూడా మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మీరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మవారు ఎలాంటి మహిమల్ని ఇస్తున్నారు, అక్కడ కోరుకున్న కోరికల భక్తుల కోరికల్ని ఎలా నెరవేరుస్తున్నారు, ఇవన్నీ మరిన్ని విషయాలు నేను మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వెళ్దాం పదండి. అయితే ఈ అమ్మవారికి ఒక ప్రత్యేకత ఏంటంటే, ఈ అమ్మవారికి ఇక్కడికి వచ్చే భక్తులైనా సరే, పంతులు గారైనా భక్తులైనా ఈ అమ్మవారి దర్శనానికి వచ్చి కొబ్బరి నీళ్ళు తాకిచ్చినా సరే, కొబ్బరి నీళ్ళు తాపించినా అలాగే పాలు ఇలా తాగిపించినా అమ్మవారు తాగడం అనేది ఇక్కడ విశేషం అన్నమాట. ఇక్కడ ఈ మధ్య కాలంలోనే అమ్మవారు పోచమ్మ అమ్మవారు పాలు తాగడము, కొబ్బరి నీళ్ళు తాగడం అనేది జరుగుతుందంట. ఇంకా ఏంటి ఈ అమ్మవారి ప్రత్యేకత అని అయ్యగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మనము దేవాలయం లోపలికి వచ్చాము. అమ్మ మహిమల గురించి, ఇక్కడున్న భక్తుల కోరికలు ఎలా నెరవేరుతున్నాయో ఈ దేవాలయ పంతులు గారిని అడిగి తెలుసుకుందాము. పంతులు గారు నమస్తే.
నమస్తే.
చెప్పండి అయ్యగారు, మేము ఈ మధ్యనే తెలుసుకున్నాము అమ్మవారు పాలు తాగుతున్నారని, కొబ్బరి నీళ్ళు తాగుతున్నారని. అంటే ఇలా ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది అసలు?
ఇవాళకి ఎనిమిదో రోజు అండి.
ఎనిమిదవ రోజు.
ఎనిమిదో రోజు.
అంటే మీరు ఎలా గుర్తించారు అయ్యగారు?
అంటే యాక్చువల్గా రోజు మేము అమ్మవారికి మహానైవేద్యం అనేది పెడుతుంటాము.
ఓకే
మహానైవేద్యం అంటే ఏదో అట్లా పెట్టేసి చేస్తాం కాకుండా డైరెక్ట్ అమ్మవారికి అన్నం, పప్పు, నెయ్యి అనేది కలిపి మనం చిన్నపిల్లలకి ఎట్లా తినిపిస్తామో ఆ విధంగా రోజు తినిపించడం జరుగుతుంది అమ్మవారికి.
okay ఓకే
రోజు తినిపించేసి మూతి తుడిచేసి నీళ్లు పట్టడం అనేది జరుగుతుంటుంది daily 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 జరుగుతుంటుంది.
okay daily.
అంటే వాళ్ళు తాగుతాలే, మన మన సాంప్ర మనం చేయాల్సిన కరెక్ట్ మనం చేయాల్సి వస్తుంది, చేసాం.
అవును.
మొదటి రోజు ఏం చేశారు, పెట్టంగానే అమ్మవారు సగం గ్లాస్ వాటర్ తాగేశారు.
ఓకే
సరే ఆ రోజు తాగేశారులే అని నేను మామూలుగానే అక్కడ పక్కన పెట్టేసి వెళ్ళిపోయాను. మరుసటి రోజు
ఓకే అంటే మీరు ఆ రోజు అంతగా గమనించలేదా?
గమనించాను వాటర్ తాగారు.
ఓకే.
ఎందుకంటే మనం కూడా క్లారిటీ చేసుకోవాలి, ఒక్కొక్కసారి ఇబ్బంది అవుతుందని వెళ్ళి మరుసటి రోజు కూడా వచ్చి విధానంగా మళ్ళీ మధ్యాహ్నం మహానైవేద్యం పెట్టి ఆ రోజు ఏం చేశాను, నీళ్లు పట్టకుండా కొబ్బరి నీళ్లు అనేది అమ్మవారికి పట్టాను అనమాట.
అవును. ఓకే
కొబ్బరి నీళ్ళు కూడా స్వీకరించారు అమ్మవారు.
ఓకే
మళ్ళీ మరుసటి రోజు అంటే శుక్రవారం నాడు అమ్మవారికి పొద్దునే అభిషేకం చేసేసి వస్త్రాలు అవి కట్టి పాలు అనేది తాపించాం. మళ్ళీ పాలు తాపించినప్పుడు పాలు తాగుతుంది అని అర్థం చేసుకొని ఇంకా అప్పుడు దాకా ఎవరికి చెప్పలేదు.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ శుక్రవారం రోజు గుడి యజమానులకి చెప్పి వాళ్ళు వచ్చి స్వయంగా వాళ్ళ చేతి నుంచి వాళ్ళు కూడా పట్టించి అమ్మవారికి పాలు తాగుతుంది అని నిర్ధారించుకొని ఇక వేరే వాళ్ళకి చెప్పడం, భక్తులకి జరు జరగటం జరిగింది.
హ్మ్. ఓకే. భక్తులకు చెప్పడము. ఓకే.
అప్పటి నుంచి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారికి పాలు అనేది వాళ్ళ స్వయంగా వాళ్ళ చేతి నుంచి వాళ్ళే పట్టించి ఆ అనుభూతిని పొంది అమ్మవారి ఆశీర్వాదం పొంది అందరూ వెళ్తున్నారు.
ఓకే. ఓకే. ఆ!
అందరు చాలామంది సంతోషంగానే వచ్చి వెళ్తున్నారు. ఇక్కడ ఈ ఊరు madeenaguda గ్రామం నుంచే కాకుండా మన మొన్న ఒక రెండు రోజుల నుంచి నంద్యాల, ఆళ్లగడ్డ, వర వరంగల్, కాజీపేట, ఖమ్మం, ఇటు అమీర్పేట్, పంజాగుట్ట, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, ఉప్పల్, చౌటుప్పల్ నుంచి కూడా అమ్మవారి గురించి తెలుసుకొని వచ్చి వాళ్ళ చేతి నుంచి అమ్మవారికి ప్రసాదం పెట్టి వాళ్ళు కూడా సంతోషంగా ఉండి వెళ్తున్నారు.
హ్మ్. ఓహ్! చాలా దూరం హైదరాబాద్‌కి. ఓకే. ఓకే. అంటే ఫస్ట్ మీరు గమనించిన తర్వాత భక్తులకు గావచ్చు, ఆలయ చైర్మన్ గారు గావచ్చు, వాళ్ళకి చెప్పినప్పుడు నమ్మారా? లేకపోతే
లేదు, ఆలయం వాళ్ళకి పిలిచామన్నమాట డైరెక్ట్, స్వామి రండి అనేది వచ్చి ఆలయ యజమానులు వచ్చి వాళ్ళు కూడా స్వయంగా చేసి ఫస్ట్ మీరు పట్టి చూసిన తర్వాతే మనం కన్ఫర్మ్ చేయండి, నా చేతి నుంచి అయితే తాగుతున్నారు, అలా ఫస్ట్ మీరు తాపండి గురువు గారు, తర్వాత మేము చూస్తున్నాం.
ఆ! హ్మ్. ఓకే. హ్మ్.
నా చేతి నుంచి అమ్మవారికి పాలు తాపిస్తే తాగారు. తర్వాత యజమానులు వాళ్ళు కూడా తాపిచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి తాపిచ్చారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత అందరికీ చెప్పడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు అమ్మవారు స్వయంభూ అంటే వెలిసిన అమ్మవారేనా?
ఈ మెయిన్ వచ్చి
హ్మ్.
మధ్యలో అమ్మవారిని ఏమో తెచ్చారు, తెనాలి నుంచి తీసుకొచ్చి స్థాపించడం జరిగింది.
ఓకే. ఓకే.
ఫస్ట్ ఇటు పక్కన అమ్మవారు, తర్వాత ఈ అమ్మవారు అనేది స్వయంభు ఇక్కడే వెలిచారు అమ్మవారు.
ఆ! ఓకే. ఓకే.
అంటే ఈ madeenaguda గ్రామం పుట్టక ముందర నుంచే వాళ్ళు స్థానికంగా ఉన్న, అంటే చిన్నగా ఉండేది.
ఓకే. అవును.
ఈ గుడి కట్టి పదహారు సంవత్సరాలు అయింది.
ఓకే.
నేను ఐదు సంవత్సర నాలుగున్నర సంవత్సరం నుంచి ఈ గుడిలో
మీరు ఈ ఆలయ పూజారిగా నాలుగున్నర, ఐదు సంవత్సరాలు కావస్తుందా?
ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఓకే.
అప్పటి అప్పటి నుంచి కూడా ఏం లేదు, రోజు వచ్చి మన పని మన కార్యక్రమం ఏమున్నాయో పొద్దునే అమ్మవారికి అభిషేకాలు, శ్రీచక్రం ఉంది గుళ్ళో, కుంకుమ అర్చన అవన్నీ చేసుకొని భక్తులకి పూజలు గీజలు చేసేవాళ్ళం.
అవును. మామూలు. అవును. హ్మ్. హ్మ్.
ఏ రోజు యథావిధిగా ఎట్లా పెడతామో అట్లనే ప్రసాదాలు అమ్మవారికి సమర్పిస్తుంటే అమ్మ ఆనాడు అమ్మవారు తాగారు.
హ్మ్.
అప్పటి నుంచి మనం రెండు రోజులు ఇంకా ఎవరికి చెప్పలేదు, గుడి యజమానులకు కానీ భక్తులకు కానీ ఎవరికి చెప్పలేదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఫస్ట్ మనం నిర్ధారించుకోవాలి, లేదంటే రేపు పొద్దున మనం పబ్లిక్లో పంతులు గారు జరిగిన జనాలలో ఏమంటారు, పంతులు గారు ఏదైనా కావాలని చెప్పారు అని మాట రాకూడదని ఫస్ట్ నేను నిర్ధారించుకొని తర్వాత గుడి యజమానులను పిలిచి వాళ్ళ తరపు నుంచి చేసి అమ్మవారికి అప్పటి నుంచి రోజు పాలు అధిక సంఖ్యలో వచ్చి తాగిపిస్తున్నారు తల్లి.
అవును. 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 అంటే ఏదైనా పొరపాటు జరిగినా కూడా అవును. అవును. ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో అనుమానం ఉన్నవాళ్ళు కావచ్చు, మీరు చెప్తే నమ్మకం ఉన్నవాళ్ళు కావచ్చు, స్వయంగా వారి చేతులతోటే పాలు కానీ కొబ్బరి నీళ్ళు కానీ తాగించడం జరుగుతుంది అయితే
ఇప్పుడు అందుకని ఇప్పుడు ఎందుకు అంటే కొంతమంది ఏమంటారు, అమ్మవారికి అట్లా ఏమైనా పెట్టారేమో చేశారేమో అని చాలామంది డౌట్ ఉంటుంది.
ఉంటుంది.
అందుకని మేము ఏం చేసాం, మీరు ఆ డౌట్లు ఏం పెట్టుకునే అవసరం లేదు, స్వయంగా మీరు రండి. మీరు వచ్చి మన సాంప్రదాయం లేడీస్ అయితే శారీ, మగవాళ్ళు అయితే షర్టు బనీన్ తీసేసేయాలి, బెల్ట్ పర్సు ఫోన్ ఎలో చేయం లోపల గర్భగుడి కాబట్టి.
ఓకే, తీసేయాలి. ఓకే ఓకే,
అంటే మాకు తెలిసిన సాంప్రదాయం ప్రకారం మేము చేయాలని మా ఆలోచన.
అవును అవును.
స్వయంగా వాళ్ళని లోపల పంపించి వాళ్ళ చేతి నుంచే డైరెక్ట్ పట్టిస్తున్నాం జనాలని, మేము ఏదో పట్టుకొని.
ఓకే
ఎందుకంటే వచ్చే విగ్రహం మెయిన్ విగ్రహం కాబట్టి మన చెయ్యి అనేది తాకి భక్తులతో పట్టుకొని తాకిపించడం అనేది అలవాటు. డైరెక్ట్ వాళ్ళ చేతి నుంచి పెట్టకుండా మనం కొందరు కూడా అడుగుతారు, స్వామి మేమే తాపిస్తాము మన డౌట్ ఉన్న వాళ్ళకి డైరెక్ట్ స్పూన్ వాళ్ళకే ఇస్తున్నాము, వాళ్ళే తాపించి ఆ ఆనందాన్ని సంతోషం తీసుకొని అందరూ వెళ్తున్నారు.
ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు అమ్మవారు ఇలా పాలు తాగడం ఈ రోజుకి ఎనిమిది రోజులు అవుతుంది, ఎనిమిదవ రోజు అంటున్నారు కదా. అంటే ఇప్పుడు దూర ప్రాంతాల నుంచి నంద్యాల, చ-, చౌటుప్పల్, వరంగల్, హన్మకొండ నుంచి కూడా వస్తున్నారు. అంటే అంటే వీళ్ళకు ఎలా తెలిసిందంటే?
అంటే ఈ ఇదే మీడియా తరపు నుంచి కానీ, ఇన్స్టాగ్రామ్ నుంచి కానీ, లేదంటే ఇక్కడ నుంచి వాట్సాప్లో మెసేజ్లు, గ్రూపులు అవన్నీ ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు పెట్టుకొని చేసుకుంటాం.
ఓకే ఓకే
కానీ వాళ్ళు చేస్తున్నారు.
ఓకే
ఆ విధంగా చేసుకొని అమ్మవారికి అనేది తీసుకొచ్చి వచ్చి పాలు పట్టిస్తున్నారు
ఓకే. మన దగ్గరే ఆలయ ధర్మకర్త గారు కూడా ఉన్నారనమాట. వారి మాటల్లో కూడా అమ్మవారి విశిష్టతని ఇంకా అడిగి తెలుసుకుందాం మనము. సార్, ఇక్కడ అమ్మవారు ఎందుకంటే కొంతమందికి శక్తిగల అమ్మవారి దగ్గర ఉండే ప్రాంతవాసులకు ఏదైనా ఒక రకమైన శబ్దాలు రావడము, అంటే వాళ్ళకి ఏదో ఎవరో ఇక్కడ మమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనే ఒక ఆలోచనలు కూడా కలుగుతాయి కదా. అంటే ఇక్కడ ఉన్న భక్తులకు ఏమైనా అలా అనిపించిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
వాళ్ళు ఆడపిల్లలు చెప్తున్నాను, మనమే తింటేమో మనకు ఇల్లు దూరం ఉంది, మన ఆడపిల్లలు సేవ చేస్తారు, వాళ్ళకు రాత్రి శబ్దం వినబడుతుంది అంట నాన్న. వాళ్ళకు శబ్దం వినబడుతుందంట, గల్ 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 చప్పుడు రాత్రి అంతా అది చెప్తుండ్రు మన ఆడ. ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, చాలా రోజులు పెట్టించి. పన్నెండున్నరకు ఆటోలో వచ్చారు. ఆటోలో వచ్చి దొడ్డు గడ్డపార ఇంత పెద్దగా ఉంది, దానికి తాళం లాకేసినాం కదా అక్కడ గేటుకు. కరెక్ట్గా పన్నెండున్నర సంధి ఒంటి గంట దాకా కొట్టాను నాన్న తాళాన్ని దొంగ.
దొంగలు.
ఎప్పుడు జరిగింది ఇది?
ఒక ఏడాది అవుతుండొచ్చు నాన్న, ఒక సంవత్సరం.
ఓకే.
కొట్టి కొట్టి శాతనైనోడు, మామూలు మధ్యగా శాతనైనోడు ఒక్కడే, అందులో ఉన్నోళ్ళు వేరు ఉన్నారు, వీడికి వచ్చినోడు వేరు ఉన్నాడు. కొట్టి కొట్టి చెమటలు తుడుస్తూ ఉన్నాడు, కొడతా ఉన్నాడు. అట్లా కొట్టి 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 ఓడిపోయాడు తప్ప తాళం అయితే ఇరగలేదు నాన్న. అమ్మ మాయాది నేనైతే నమ్ముతున్నా.
ఓకే.
ఆ తాళం ఇంత తాళం ఎలా ఇరగదు, అది గడ్డపారతోటి ఎంత బాధపడ్డాడు ఇరగలే.
మళ్ళీ అక్కడికి ఈ గ్రిల్లుని కూడా వంచడానికి చూశాడు, అది రాడ్ వంగింది కానీ గ్రిల్ అనేది ఊరు రాలేదు వాళ్ళకి.
మళ్ళీ ఇక్కడ ఇప్పుడు ఉన్నది నాన్న అక్కడ పోయింది అక్కడ, అది వేరు, అదొక నాడు.
అగోండి అక్కడ ఉంది ఒకటి.
ఇది గ్రిల్.
ఇక్కడ ఉన్నది నాన్న, అక్కడ ఉన్నది మస్తు దానిలో అది వెళ్ళలే అమ్మ మాయాది.
ఓకే. ఈ సంవత్సరం క్రితం జరిగింది అయితే ఇది.
అవును నాన్న.
ఓకే. వాళ్ళు మొత్తానికి వచ్చినా కూడా వాళ్ళ
అయితే ఇక్కడ నుంచి పోయి హనుమన్ల గుళ్ళ గల్లెత్త పోయారు, అక్కడ పోయింది నాన్న.
అక్కడ హుండీ తీసుకొని పోయారు.
అదే రాత్రి అక్కడ పోయింది.
ఓకే. ఓకే.
ఈడ మాత్రమైతే అసలు తీయనే లేదు, తీస్తే మాత్రం వాడు ఓడు కదా.
ఎవరన్నా అలా చెప్పిన సందర్భాలు ఉన్నాయా అయ్యగారు?
యాక్చువల్గా ఏంటంటే గుడికి వచ్చి గుడికి వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పడం ఏంటంటే, స్వామి సాయంత్రం అయితే అమ్మవారు గజ్జలు కట్టుకొని గల్ గల్ అని తిరగటం మాకు శబ్దం అనేది వినపడుతుంది, మేము కూడా అమ్మవారినే అనుకుంటున్నామని చాలామంది చెప్పారు.
ఓకే.
ఈ పక్కన వచ్చిన అమ్మవారు ఒకసారి చూడండి, ఇటు పక్కన ఉన్న అమ్మవారు రోజు మనం సాయంత్రం పూట గుడి తాళం వేసి వెళ్ళిపోయిన తర్వాత పొద్దున వచ్చేవాడికి అమ్మవారి బట్టలు కింద పడి ఉంటాయి.
ఓకే.
అంటే అమ్మవారు ఏంది
అంటే మీరు నైటు అమ్మవారిని అంటే ఈ గుడి ద్వారము మూసేసి మళ్ళీ ఉదయం వచ్చిన తర్వాత.
వచ్చిన తర్వాత అమ్మవారి బట్టలు అనేది కింద పడిపోయి ఉంటాయి.
ఓకే.
ఆ విధంగా అమ్మవారు అనేది మేము ఏమనుకుంటున్నాం అంటే అమ్మవారు లేచి గ్రామంలో తిరుగుతున్నారని మేము భావిస్తున్నాం.
ఓకే. ఓకే. ఎందుకంటే అలా తిరగడం ద్వారా ఆ సౌండ్లు రావడం ద్వారా అలాంటి శబ్దాలు వచ్చినప్పుడు గ్రామస్తులు ఏంటంటే కొంతమందికి భయం అవుతుంది. అమ్మవారే వచ్చిర్రు అనే ఒక ఆలోచన కాకుండా ఇంకా వేరే ఏదైనా తిరుగుతుందేమో అని ఇలాంటి భావన కూడా కలుగుతుంది కదా.
వాళ్ళకి అర్థమైపోయింది నాన్న.
అంటే వాళ్ళు అమ్మవారే అని అనుకున్నారా లేకపోతే వేరే ఏదన్నా అనుకున్నారా?
లే లేదు లేదు
లేదు, అమ్మ వాళ్ళు అనుకున్నదంటే స్వయంగా అమ్మవారే తిరుగుతుంది. ఇప్పుడు ఈ మా గుడి వెనక బిల్డింగ్ కడుతున్నారు, వాచ్మెన్ వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
వాళ్ళు కూడా చాలా సార్లు నాకు చెప్పాడు, స్వామి అమ్మవారు రాత్రిపూట గుడి చుట్టూ తిరుగుతుంది, వాళ్ళకు కూడా ఏదో నీడ వెళ్తున్నట్టు కనిపించింది, గల్ గల్ సాయంత్రం రాత్రి అయితే మొత్తం గుడి చుట్టూ గల్ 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 సౌండ్ వస్తుందని వాళ్ళు కూడా స్వయంగా వచ్చి నాకే చెప్పారు.
ఓకే. అంటే భయపడిన సందర్భాలు అయితే ఏం
లేదు
అదేం లేదు,
లేవు.
నాన్న, లేదు.
అమ్మవారు అనే ఒక.
వాళ్ళకు వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా, భయం అనేది పోయింది.
అలవాటు అయిపోయింది. అమ్మవారే అను ఎవరైనా అమ్మవారే అనుకుంటారు.
ఓకే.
ఎవరైతే భయపడి అట్లా చేసింది లేదు. స్వామి ఇట్లా అమ్మవారు రాత్రిపూట తిరిగారు, మాకు నీడ కనపడింది, ఇట్లా సౌండ్ వచ్చింది. మళ్ళీ ఒక మూడు రోజుల కింద నాలుగు రోజుల క్రితము వాళ్ళు గుడికి వచ్చారు వేరే వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఎస్ఆర్ నగర్ అమీర్పేట నుంచో వచ్చారు.
ఓకే.
స్వయంగా మీ మీడియా వాళ్ళతోనే వాళ్ళు ఉండి మాట్లాడి చెప్పడం, అమ్మ వాళ్ళ కళలోకి వచ్చి నేను అక్కడ పాలు తాగుతున్నాను నువ్వు వచ్చి పొయ్యి అని కూడా చెప్తే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి అమ్మవారికి పాలు పట్టించి మీ మీడియాతో కూడా మాట్లాడారు. వాళ్ళు
ఓకే. వాళ్ళ కలలో
వాళ్ళ కళలో అమ్మవారు వచ్చి కూడా చెప్పింది.
అంటే మొత్తం ఇలా మహిమ, అమ్మవారిది మహిమ ఎంతగా ఉంది అంటే.
పెద్ద దేవత నాన్న, పెద్ద దేవత. మళ్ళా నాన్న మీరు అంతా నీకు ఉందో లేదో కానీ మన పిల్లలకు కానీ పెద్దలకు కానీ అమ్మవారు అవుతుంది ఇక్కడ బుగ్గలు బుగ్గలుగా.
అవును. అవును. అవును.
ఆ అమ్మనే ఈ అమ్మ, ఈ అమ్మనే.
ఓకే.
అయితే ఎవరింటికి పోవాలన్నా ఆమెకు తెలుసు.
ఓకే.
మనం మన ఇంటికి వచ్చిన నాన్న, మన ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకు మంచిగా చేసి సంతోషంగా చేస్తే ఆమెకి యాప కొమ్మలతోటి మంచిగా సాక పెట్టుకొని, నీళ్ళ సాక పెట్టేది ఏం ఖర్చు ఏం లేదు.
హ్మ్. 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 హ్మ్.
తెల్ల బట్టలు కట్టుకొని ఎంటికలు ఈర పోసుకొని అమ్మ చుట్ట ఐదు చుట్లు తిరిగి ఆమెకు మంచిగా మొక్కితే మూడు నాలుగు రోజులల్లో ఆటోమేటిక్ మాయమైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఎట్లా అవుతుంది?
ఓకే.
అంత మహిమగల దేవత.
అంటే మీరు కూడా మీ చేత్తో పాలు తాపించారా?
చేసినాం, రోజు తాగిపిస్తున్నాం.
తాపిస్తున్నారా? మీకు ఎలా అనిపిస్తుంది?
మంచిగా తాగుతుంది, బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది, మంచిగా తాగుతుంది.
ఆ! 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 అంటే పాలు సేవించక ముందు కూడా ప్రతి ఒక్కరికి కోరికలు ఉంటాయి. అంటే నాకు ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని అమ్మతో చెప్పుకుంటారు కదా. మీరు గతంలో ఏమైనా కోరికలు కోరుకుంటే?
చెప్పినాం. కోరిక అమ్మాయిలు ఇద్దరు నాకు.
ఓకే.
అయితే పెద్ద అమ్మాయి పెళ్ళయింది, చిన్న అమ్మాయి ఉంది సాఫ్ట్వేర్ బెంగళూరు, అక్కడ బొంబాయి పడ్డది ఆమెకు డ్యూటీ.
హ్మ్. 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 ఓకే.
కానీ మొక్కుకున్నాం, ఓకే ఇక్కడనే వచ్చింది ఆమెకు సాఫ్ట్వేర్.
హ్మ్. ఆ! మీకు ఆ విధంగా కోరిక నెరవేరింది అమ్మవారి దయ వల్ల.
కోరిక రోజు షాప్ మాది, అన్నీ మంచిగా చూస్తుంది ఆమె.
ఆ! ఓకే.
రోజు మా ఇంట్లోకి వచ్చి పోతుంది మంచిగా.
ఆ!
నైట్లో ఒంటి గంటకు రెండు గంటలకు మంచిగా గల్ల గుల్ల వస్తుంది.
ఆ! ఆ!
వచ్చి సౌండ్ తోటి వస్తుంది. కానీ మేము ఏం భయపడము, ఆమెను వచ్చిపోయింది అనుకుంటాం.
ఆ!
బిల్డింగ్ ఎక్కి దిగుతుంది మా తాన.
అంటే మీకు భయం అనిపియలేదా? ఎందుకంటే అమ్మవారేనా లేకపోతే ఇంకెవరన్నా అని?
ఏం భయం అనిపించదు. అమ్మవారు అని తెలుసు మాకు, చెప్తుంది నిడదల కూడా వేరే రూపంగా చెప్తుంది, ఇట్లా వస్తున్నా నేను ఏం భయపడొద్దని.
ఆ! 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 ఓకే. ఆ!
నిజమే, సత్యం అది.
మీరు కూడా ప్రతిరోజు దర్శనానికి వచ్చి అమ్మవారిని.
దర్శనము ఊడుస్తాం, ముగ్గేస్తాము, ఇక్కడ ఉంటాం గుడి.
ఆ! అమ్మ మీ పేరు చెప్పండి.
వనజ.
వనజ గారు.
వనజ.
మీకెట్లా అనిపిస్తుంది అమ్మ అమ్మవారి దర్శనము?
నాకు చాలా సంతోషంగా ఉంది. మేము కోరుకున్న కోరికలు కూడా నెరవేరినాయి.
ఆ! ఆ! మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
పదహారు సంవత్సరాల నుంచి ఉంటున్నాం.
పదహారు సంవత్సరాల నుంచి. అంటే మీరు కూడా అంటే ఈ పాలు సేవిస్తున్నారు అమ్మవారు అనే దానికంటే ముందు కూడా ఏమన్నా కోరికలు కోరుకుంటే నెరవేరిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఈ పాలు తాగకముందే కోరికలు నెరవేరినాయి. మేము కోరుకున్నాం, నెరవేరినాయి.
ఓకే.
ఏ ఆరోగ్యాలు బాగాలేకపోతే కూడా కోరుకున్నాం, ఆరోగ్యాలు కూడా బాగున్నాయి.
ఓకే. అంటే ఆరోగ్య సమస్యలు ఏమైనా?
మా భర్తకు కానీ పిల్లలకు కానీ సమస్యలు ఏమున్నా కోరుకున్నాము.
ఆ! ఆ!
ఇన్ని రోజులు కూడా మీకు తిరుగుతాము అని మండలాలు చేస్తే కూడా మా కోరికలు నెరవేరినాయి, చేసినాం కూడా నెరవేరినాయి.
ఆ! ఇప్పుడు అమ్మవారు ఏంటంటే ఎవరిని అడిగినా కూడా నైట్ టైము అమ్మవారు ఈ గ్రామంలో తిరుగుతున్నారు, ఇంటి దగ్గర కూడా వస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు కదా. అలా సౌండ్లు వచ్చినప్పుడు, శబ్దాలు వచ్చినప్పుడు మీకేమైనా భయం లాంటిది అలా అనిపించిందా?
నాకు స్వయాన అమ్మవారే వచ్చింది.
ఓకే. అంటే కలలో వచ్చారా లేకపోతే?
అమ్మవారే చిన్న కలలో అమ్మవారు చిన్నపిల్ల రూపకరంగా వచ్చి మా వారు హెల్త్ బాగాలేకపోతే ఈ రకంగా నాకు మనుషులు చెప్పినట్టే అమ్మవారు చెప్పింది.
ఓకే. ఓకే. ఓకే.
అమ్మవారు చెప్పిన ప్రకారమే నేను వెళ్ళి చూపించుకున్నా, మంచిగా అయింది మా వారు.
ఆ! అంటే ఏం చెప్పారు అమ్మవారు మీకు?
అంటే నెక్స్ట్ రోజు అమావాస్య ఉంది, ఊరు వెళ్ళాలనుకున్నాం, వెళ్ళొద్దు అని చెప్పింది, వెళ్ళలేదు.
ఓకే. ఆ! ఓకే. ఓకే.
నెక్స్ట్ తర్వాత మళ్ళీ అమ్మవారికి వచ్చి మొక్కిన తర్వాత ఊరు వెళ్ళి హాస్పిటల్ చూపించుకున్నాము.
ఆ!
మా వారికి బాగుంది.
ఆ!
అప్పటి నుంచి మా వారు కూడా నమ్ముతాడు, మా పిల్లలు కూడా నమ్ముతారు అమ్మవారని.
ఓకే. ఓకే.
అందరి ఆరోగ్యాలు కూడా బాగున్నాయి, అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరినాయి.
బాగుంది. అయితే మీరు ఇంకా ఏమన్నా భక్తులకు చెప్పాలి అంటే అమ్మవారి మహిమ గురించి ఏం చెప్తారమ్మా?
అమ్మవారి మహిమ అంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కోరుకున్నా నెరవేరుస్తుంది అనేది గట్టి నమ్మకం.
హ్మ్.
నమ్మి చేస్తే ఖచ్చితంగా అమ్మవారు ఉంది.
అంతే. ఆ!
నమ్మకం మీద వచ్చి కోరుకుంటే కోరిక నెరవేర్చడానికి ఖచ్చితంగా అమ్మవారు నేనున్నా అని నిరూపించుకుంటుంది.
హ్మ్. ఓకే.
నమ్మకం మీద చేస్తే నేనున్నా అని నిరూపించుకుంటుంది.
హ్మ్. ఎందుకంటే ఎక్కడైనా ఎక్కడ వెలిసిన దేవుడైనా సరే స్వయంభుగా నిలిచిన వారు. మనము మొక్కులున్నా మొక్కుకోవడానికి వెళ్తాము, మొక్కులు తీర్చుకుంటాం వందల వందల కిలోమీటర్లు వెళ్ళి. కాకపోతే కళలకు రావడము, మన గ్రామంలో తిరగడము, మన ఇంటికి వచ్చి మీరు ఇలా రేపు వెళ్ళొద్దు అని చెప్పి ఇలాంటి చెప్పిన సందర్భాలు ఉండవు.
చెప్పిర్రు.
కాకపోతే ఇక్కడ ఈ అమ్మవారు చెప్పడం అనేది
అంటే నేను నమ్మకంగా అమ్మవారికి కంటిన్యూ డైలీ తిరిగినా నేను. డైలీ మొక్కడం రావడము, నా నుంచి అయినంత వరకు ప్రసాదము, పాలు, కొబ్బరికాయను అది చేయడం జరిగింది. మా ముత్తైదతనం బాగుండాలని కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేర్చిందమ్మ.
ఓకే.
హాస్పిటల్ పోతే డాక్టర్ ఎందుకు తీసుకొచ్చినావు ఈయనను అన్నాడు. మళ్ళీ మీ దగ్గరకు వచ్చి నువ్వే చేయాలి, ఏ రూపకారంగా అయినా నువ్వే చూపియాలని కోరుకున్నా, ఖచ్చితంగా బాగుంది.
చూస్తున్నారు కదా, దేవుళ్ళని మనం ఇష్టంతో కొలిస్తే మన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక్కడ మనం madeenaguda లో పోచమ్మ అమ్మవారి దేవాలయం దగ్గర ఉన్నాము. గుడి చైర్మన్ గారైనా, పంతులు గారిని అడిగినా, ఇక్కడికి వచ్చే భక్తులనైనా సరే, ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న భక్తులను అడిగినా సరే అమ్మవారి మహిమ గురించి ఎంతో గొప్పగా చెప్తున్నారు. ఎవరిని కదిలించినా సరే వాళ్ళ ఆనందం కళ్ళల్లోనే కనబడుతుంది. అమ్మవారు వాళ్ళ కోరికలు ఎలా నెరవేర్చారు, వాళ్ళ ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు ఎలా తీర్చారని వాళ్ళ మాటల్లో వాళ్ళ కళ్ళల్లో అర్థమవుతుంది. ఎవరైనా సరే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా హైదరాబాద్ madeenaguda పోచమ్మ అమ్మవారి టెంపుల్కి వచ్చి మీ బాధల్ని చెప్పుకొని, మీ మొక్కుల్ని మొక్కుకొని, ఆ మొక్కుల్ని తీర్చుకున్న తర్వాత మీరు మొక్కుల్ని తీర్చుకొని వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ ఉందన్నమాట. Thank you, thank you so much. R Telugu.